Robo news కి స్వాగతం.
డిజిటల్ సోల్ మార్కెటింగ్ సొల్యూషన్స్ సంస్థ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు భవిష్యత్తు ప్రణాళికలపై అవగాహన కార్యక్రమం. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని స్థానిక విశ్రాంతి ఉద్యోగుల సంఘ భవనం నందు డిజిటల్ సోల్ మార్కెటింగ్ సొల్యూషన్స్ వారి స్టూడెంట్ సపోర్ట్ ఫోర్స్ సంస్థను ఈ నెల 9వ తేదీన ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించుటకు నిర్మించిన ఈ సంస్థ యొక్క మొదటి సమావేశం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ లక్ష్మీనరసింహం, అసిస్టెంట్ ప్రొఫెసర్, ప్రభుత్వ డిగ్రీ కళాశాల అధ్యాపకులు, అదేవిధంగా జనార్దన్ అధ్యాపకులు, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షులు Jayadeva Abraham, retired bank manager Papaiah, Max society founder Shyam Rao, digital soul marketing founder and CEO Prithviraj మాట్లాడుతూ పేద విద్యార్థులకు చదువుకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించుటకు స్టూడెంట్ సపోర్ట్ ఫోర్స్ ద్వారా విద్యార్థులకు ఎదురవుతున్నటువంటి సమస్యలను పరిష్కరించి వాళ్లు ఉన్నతమైన చదువులు చదువుకునేలా ప్రోత్సహించేందుకు ఈ సంస్థను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇట్టి అవగాహనలో భాగంగా డిగ్రీ కళాశాల అధ్యాపకులు లక్ష్మీనరసింహం మరియు జనార్దన్ మాట్లాడుతూ ఇబ్బందులు సమస్యలు అందరికీ ఉంటాయి, కానీ వాటిని అధిగమించుకుంటూ ముందుకు వెళ్లిన వారికి అవకాశాలుంటాయని, సమస్యలని సమస్యలుగా చూడకుండా పరిష్కార దిశగా ఆలోచించి ముందుకెళ్లాలని సూచించారు. రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ పాపయ్య మాట్లాడుతూ అవకాశాలు చాలా ఉంటాయి, కానీ వాటిని ఎంపిక చేసుకొని దాన్ని సాధించేవరకు విడిచిపెట్టకూడదని, దీనికి ముఖ్యంగా పుస్తక పఠనతో పాటు దినపత్రికలు, ఇతర పత్రికలు చదవాలని తెలిపారు. జయదేవ అబ్రహం మాట్లాడుతూ కష్టంతో చదవకుండా ఇష్టంతో చదివితే అన్ని సాధ్యమేనా అని తెలియజేశారు. శ్యామ్ రావు కొమరం భీమా సేవ జిల్లాలో చదువులో ఇబ్బంది పడుతూ వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్తున్న కొంతమంది విద్యార్థులను గుర్తు చేశారు. పట్టు విడవని విక్రమార్కుడిలా పోరాడితే తప్ప విజయం సాధించలేమని, ఆ క్రమంలో ఎవరికి ఏ ఇబ్బంది ఎదురైనా స్టూడెంట్ సపోర్ట్ ఫోర్స్ మీకు అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Mallepally Rajanarasaiah, digital soul marketing solutions సంస్థ ప్రతినిధులు, రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు భామండ్లపల్లి నరసయ్యతో పాటు ఆశ్రమ ఉన్నత పాఠశాల విద్యార్థులతో పాటు జిల్లా పరిషత్ పాఠశాల మరియు ఇంటర్మీడియట్ వొకేషనల్ విద్యార్థులు హాజరైనారు.
జరిగింది. ఈ సంస్థ చేయబోయేది దానికి ఎట్లా ఉంటుందో ఒకసారి ప్రాక్టికల్గా చెప్తాను. నేను 10 సంవత్సరాల నుంచి నేను సొసైటీలో పనిచేస్తున్నాను. ఇక్కడ కౌటాల మండలం, బెజ్జూర్ మండలం విన్నారు. ఎక్కడ డిగ్రీ అయిన ఇద్దరు అమ్మాయిలకు కేరళలో సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎస్డబ్ల్యూ చేద్దామని చెప్పేసి వాళ్ళకు సీట్ వచ్చింది గవర్నమెంట్. పోతే గవర్నమెంట్ కాలేజీలో ఏమైనా ఫీజు కట్టడం ఉంటుందా? అదే కదా. సరే, సంతోషపడ్డాం అందరూ, తల్లిదండ్రులు సంతోషపడ్డారు, ఫ్రెండ్స్ సంతోషపడ్డారు. సెంట్రల్ యూనివర్సిటీలో సీట్ రావడమే అదృష్టం. వాళ్ళు వెళ్ళారండి, కేరళలో వెళ్ళారు. ఇద్దరు అమ్మాయిలు వెళ్ళారు. ఆర్థిక భారం వల్ల ఇద్దరే వెళ్ళారు, వాళ్ళకి తోడు ఎవరు లేరు, ఇద్దరే వెళ్ళారు. Okay, no problem. వెళ్ళిన తర్వాత సడన్ గా ఒక ఫోన్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి మాకు. అన్నయ్య, మాకు సీట్ వచ్చింది, బాగానే ఉంది, మేము ఇక్కడ దాకా వచ్చాము, మేము ఏం కావాలి, మేము గవర్నమెంట్ సీట్ కదా, మా నామినల్ కొంత మాత్రమే ఫీజు ఉంటుంది, ఆ ఫీజు మాత్రమే పట్టుకొని వచ్చాము. నేను ఒక్కొక్కరికి 20,000 ఇప్పుడు కడితేనే మాకు ఈరోజు సీటు వస్తుంది, లేదంటే ఈ సీటు క్యాన్సిల్ అయ్యి ఈ ఉన్నతమైన చదువు నేను చదవడానికి అర్హతని కోల్పోతాము. ఈ రోజే లాస్ట్, నన్ను ఏం చేయమంటారు? ఉన్నది కేరళలో, అవునా కదా? మరి వాళ్ళకున్న కమ్యూనికేషన్ ప్రకారం ఎవరిని అడిగితే అప్పుడు వెంటనే తల్లిదండ్రులు ఏం చేస్తారు? పొలం పనులకు వెళ్తారు. చిన్న చిన్న ఫోన్లు ఉంటాయి, ఉండకపోవచ్చు. నిజమే, దారిద్ర్య లేక చాలా తక్కువ కూలి పని చేసి బతికే కుటుంబాల నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ. అది హాస్టల్, గవర్నమెంట్ హాస్టల్లో చదివిన పిల్లలు, మమత అండ్ రోజా. ముత్తంపేట నుంచి ఒక అమ్మాయి, నిమ్మూరు నగర్ నుంచి ఒక అమ్మాయి. మరి ఏం చేయాలి? ఎవరిస్తారు అంత డబ్బు? వెంటనే ఏం చేయాలి? అంతే కదా. మరి వాళ్ళు ఏం చేయాలి తెలిసి మా మిత్రులకు, మాకు ఒక సంస్థలో అందరికీ ఫోన్లు గ్రూప్లో పెట్టేశాం. అమ్మాయిలకు కంపల్సరీ 40,000 ఒక 1 అవర్లో కావాలి. మరి ఏం చేయాలి? వెంటనే ఫోన్, మంచి మంచి హోదాలో ఉన్న వాళ్ళకు, సార్ పిల్లలు చదువుకుంటారట, వాళ్ళకు ఇప్పుడు 20,000 కడితే వాళ్ళకు సీట్ రిజర్వేషన్ అవుతుంది, లేదంటే క్యాన్సిల్ అవుతుంది సార్, మీరు ఇవ్వండి, ఏమైనా అవుతుందా సార్, అంటే pay back to the society ఇవ్వండి సార్ అన్నారు. విత్ 2-2.5 గంటల లోపల ఏమంటారు అదే. కానీ ఏ ఒక్కరు కూడా మొత్తం చెల్లించడానికి ఎవరు ముందుకు రాలేదు. ఎవరు లేరు. అయితే ప్రతిరోజు మనము దినపత్రిక
తీసుకొని డిజిటల్ సోల్ అనేది స్టార్ట్అప్ పెట్టాను. సో ఈ సంవత్సరం నుంచి నడుస్తుంది. సో దీంట్లో భాగంగా Telugu short film award festival అని చెప్పేసి ఇంతకుముందు షార్ట్ ఫిలిం చేసే వాళ్ళకి ప్రోత్సాహంగా ఒక అవార్డ్ ఫంక్షన్ అనేది పెట్టాము. సో దాని తర్వాత స్టూడెంట్స్ కి ఏదైనా చేయాలి అనే ఉద్దేశంతో ఎస్ఎస్ఎఫ్ అనేది స్టార్ట్ చేశాము. రీసెంట్ గా ఫిబ్రవరి 9th రోజు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది ఫస్ట్ ఈవెంట్ మన సిర్పూర్ కాగజ్ నగర్ లో. సో మీరందరూ సపోర్ట్ చేసినందుకు thank you తెలుసుకోండి.
నమస్తే రిటర్న్ చేయాలి.
చివరిలో ఒక నిమిషం.
గవర్నమెంట్ ఉద్యోగానికి మాత్రమే కాదు అంటే కాదు. గవర్నమెంట్ ఉద్యోగం చదువు, చదువు వల్ల మనం ఏం సాధించవచ్చు? నాకు కూడా అంటే మీలాగా 10th class వరకు నాకు కూడా తిండి లేదు. కానీ అంటే ఎగ్జాంపుల్ నేనని కాదు, చాలా మందికి ఈ కాలం పిల్లలకి అన్ని సౌకర్యాలు ఉన్నాయి దాదాపుగా. కానీ చదువులో వెనుకబడుతున్నారు. వెనుకబడొద్దు. చదువు రావాలి అంటే ముఖ్యంగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి, ఒకటి. రెండోది, మీలో ఉన్నటువంటి న్యూనతా భావన ఏదైతుందో, నేను తక్కువ, నా వల్ల కాదు అనే భావన ఎక్కడైతే ఉంటుందో ఆ భావనని తీసేసేయండి. నాకు ఎందుకు రాదు, నేను ఎందుకు కాలేను, నాకేం తక్కువ అనే ఒక్క ఆలోచన కనుక మీ మెదడులో మెదిలితే మీరు ఇక్కడ కాదు, ఎక్కడో ఉంటారు. కాబట్టి ఆలోచన అనేది ఎప్పటికీ ఉన్నతంగా ఉండాలి. ఉన్నతంగా. పిల్లలు చెప్పారు, నేను డాక్టర్ అవుతామని, కలెక్టర్ అవుతామని. ఆ ఆలోచన కనుక ఉన్నట్టయితే ఆయన తప్పకుండా కలెక్టర్ కాకపోయినా గ్రూప్ 1 ఆఫీసర్ అవుతారు. ఏదో ఉంది కదా సామెత, చిన్న కర్రతో పెద్ద పాములు కొట్టాలి ఒకటి. రెండోది, మనం పెద్దదాని గురించి కనుక ప్రయత్నం చేస్తే తప్పకుండా చిన్న ఉద్యోగమైనా ఎట్టి పరిస్థితుల్లో తప్పదు, తప్పకుండా వస్తుంది.
ప్రజెంటేషన్ చేయాల్సి ఉంటుంది స్టేజ్ పైకి వచ్చి. కాబట్టి ఈ అంతా కూడా మనము ఇప్పటి నుంచే నేర్చుకోవాలి. ఒకటేసారి వస్తుందా? రాదు కదా.